నమస్కారం, Singamtv కి స్వాగతం. ఒక్క నిమిషం. ఆ విజయవాడ సాహిబ్ గారికి, అదేనండి విజయవాడ వెస్ట్ వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి సాహిబ్ గారు ఉన్నారు కదా, ఏంటి ఆయన పేరు? షేక్ అసీఫ్. ఆయనకు ఫోన్ చేసి మన Singamtv కి రెండు కిలోల స్వీట్స్ పంపించమన్నానని చెప్పండి ముందుగా. తర్వాత మళ్ళీ పంపిస్తారు కానీ ఒక ఇంకో రెండు కిలోలు ముందైతే పంపించమని చెప్పండి, ఎందుకంటే ఆయన గెలవడం అనేటువంటిది ఖాయమైపోయింది. విజయవాడ వెస్ట్ శాసనసభ నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి sujana Chowdary వ్యక్తిగత దివాలా ప్రక్రియకు, అంటే ఇన్సాల్వెన్సీ, ఇన్సాల్వెంట్ అయిపోయినాడు అంటే ఆయన దివాలా తీశాడు అనేటువంటి ఆ వ్యక్తిగత దివాలా ప్రక్రియకు నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ అనేటువంటిది అనుమతినిచ్చేసింది. అంటే ఆయన దివాలా తీసినట్లుగా. దివాలా తీసినటువంటి మనిషికి ఓటు హక్కు ఉండదు. ఎప్పుడైతే ఓటు హక్కు ఉండదో అప్పుడు ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం ఉండదు. ఇవన్నీ కరెక్టే. sujana Chowdary గారు కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు కదా బ్యాంకుల నుంచి, మరి ఆ డబ్బులన్నీ ఉంటాయి కదా అంటే అవన్నీ ముడియాదు. ఇప్పుడు జాతీయ కంపెనీ లా ట్రిబ్యునల్ అనేటువంటిది ఈయన మీద వ్యక్తిగత దివాలా ప్రక్రియను ఇనిషియేట్ చేయమని దానికి పర్మిషన్ ఇచ్చేసింది. అసలు ఏంది గోలంటే, మన హైదరాబాద్ బేస్లో, ఏది హైదరాబాదులో ముఖ్య కార్యాలయం కలిగినటువంటి స్ప్లెండిడ్ మెటల్ ప్రోడక్ట్స్ అనే అనేటువంటి ఒక కంపెనీ ఉంది. ఈ కంపెనీ బ్యాంకుల నుంచి ఐదు వందల కోట్ల రూపాయల అప్పు తీసుకుంది. అప్పు తీసుకున్న తర్వాత ఏం చేస్తారు? ఎగేస్తారు, అంతే కదా. ఇప్పుడు మన దగ్గర లగడపాటి రాజగోపాలు, రఘురామకృష్ణంరాజు, ఈ sujana Chowdary, రాయపాటి సాంబశివరావు, అబ్బో లిస్ట్ ఇంత పొడుగునుంది, ఎక్కడ చెప్పను, అన్ని పేర్లకు టైం వేస్ట్ అయిపోతుంది మనకు. కాబట్టి వీళ్ళందరూ బ్యాంకుల నుంచి అప్పులు తీసుకోవటం, ఎగ్గొట్టడం, బ్యాంకుల్లో మధ్యతరగతి వాళ్ళు వీళ్ళందరూ చీమల్లాగా బ్యాంకుల్లో పెట్టుకోవడము, పాముల్లాగా వీళ్ళందరూ వచ్చేసి వాటిని స్వాహా చేయడం అనేది సాధారణమైనటువంటి ప్రక్రియ. సో ఆ కంపెనీ కూడా ఐదు వందల కోట్ల రూపాయల అప్పులు తీసుకుని ఎగేసింది. ఆ కంపెనీ కనుక అప్పు తీర్చకపోయేట్లయితే నేను అప్పు తీరుస్తాను అంటూ మన sujana Chowdary గారు దానికి గ్యారంటీ ఇచ్చారు. ఈ గ్యారంటీకి సంబంధించి ఎప్పుడైతే ఆ కంపెనీ అప్పు చెల్లించలేకపోయిందో గ్యారంటీగా నిలబడ్డటువంటి వ్యక్తి చెల్లించాలి కదా, ఈయన చెల్లించలే. రెండు వేల ఇరవై ఒకటిలోనే దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ అంటే ఏంటి, సుజనా చౌదరిని వ్యక్తిగత దివాలా కోరుగా అంటే అన్డిశ్చార్జ్డ్ ఇన్సాల్వెంట్గా డిక్లేర్ చేయాలని అప్పటి నుంచి ఈ అప్పిచ్చినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎన్సిఎల్టీని అంటే నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ అడుగుతూ ఉంది. సరే, అటుపక్క ఇటుపక్క వాదోపవాదాలు అన్నీ కూడా విన్న నేపథ్యంలో చివరకు ఈ మేరకు ఒక మూడు రోజులు నాలుగు రోజులు అయినట్టు నాలుగైదు రోజులు అయిందిలేండి, దానికి సంబంధించి ఉత్తర్వులు వెలువడ్డాయి. మన న్యూస్ పేపర్లలో అయితే మాత్రం ఇదిగో ఇవాళ నిన్న వచ్చాయి, కానీ దీనికి సంబంధించి ఈ మధ్య వార్తలు కూడా అంటే నిన్న మొన్న మూడు రోజులు నాలుగు రోజుల కిందట వార్తలు వచ్చాయి. ఈ ప్రాసెస్ని అంటే ఏంటి, వ్యక్తిగత దివాలా ప్రక్రియను అంటే sujana Chowdary గారు ఏ రుణానికైతే పూచీగా ఉన్నారో ఆ రుణాన్ని ఈ సంస్థ తీర్చలేకపోయినందువల్ల ఈయన ఆస్తుల్ని అటాచ్ చేయండి, ఈయన ఆస్తుల్ని మొత్తం ఈయన అప్పులు ఆస్తులేవి అమ్మడానికి వీలు లేకుండా జప్తు చేసి పారేసేయండి, ఫస్ట్ సీజ్ చేసేసేయండి, ఆ తర్వాత ఈయన ఆస్తులన్నింటినీ అమ్మేసి పబ్లిక్గా వేలం వేసి మ్యాక్సిమం ఒక నాలుగైదు రోజుల లోపల బహిరంగ ప్రకటన కూడా వస్తుంది, sujana Chowdary ఆస్తుల వేలం అని అంటూ. ఎందుకంటే ఇదంతా కూడా ఎవరు ఆపలేరు, narendramodi కూడా ఆపలేడు, మన రేవంత్ రెడ్డి అంతకన్నా ఆపలేడు, చంద్రబాబు అసలే ఆపలేడు, ఈవెన్ కావాలనుకుంటే jaganmohanreddy కూడా ఆపలేడు. ఎందుకంటే ఇది న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి బహిరంగ ప్రకటన వచ్చేదాకా అవుతారా లేదా అనేది వేరే విషయం. ఈ అప్పుకు సంబంధించి ఈయన మీద, sujana Chowdary మీద వ్యక్తిగత దివాలా ప్రక్రియ అనేటువంటి దానికి పర్మిషన్ ఇచ్చినందువల్ల ఎన్సిటి ఇక ఆ ప్రాసెస్ మొదలవుతుంది. ఆ ప్రాసెస్లో అంటే ఆ ప్రక్రియలో ఈయనకు సంబంధించినటువంటి ఆస్తులన్నింటినీ వేలం వేసి, బహిరంగ వేలం వేసి ఆ డబ్బులు ఐదు వందల కోట్ల రూపాయలు విత్ వడ్డీ వసూలు చేసి ఆ డబ్బుల్ని ఈ బ్యాంకులో కనపడతారు. అంతవరకు బాగానే ఉంది. అంటే sujana Chowdary గారి దగ్గర ఇంకా చాలా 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 డబ్బులుంటే ఈ ఐదు వందల కోట్ల రూపాయలు పోను, మిగిలినటువంటి ఇంకా డబ్బులు చాలా కనుక ఉండేట్లయితే అప్పుడు ఏమవుతుంది అనేటువంటిది న్యాయ నిపుణులకు సంబంధించినటువంటి వ్యవహారం. అయితే ఇది పర్సనల్ ఇన్సాల్వెన్సీ కాబట్టి ఒకసారి ఇన్సాల్వెంట్గా అంటే ఏ వ్యక్తి అయితే ఇన్సాల్వెంట్ అవుతాడో, అంటే ఏ వ్యక్తి అయితే దివాలా తీస్తాడో, తాను దివాలా తీసినట్లు తనకు తానుగా కోర్టుకు వెళ్ళినా లేదా ఏదైనా సంస్థ ద్వారా ఇతడు దివాలా తీయబడ్డాడు అని ప్రకటించబడినా అతనికి ఓటు హక్కు ఉండదు. అతనికే కాదు, అడుక్కు తినే వాళ్ళకి కూడా ఓటు హక్కు ఉండదు. మీకు తెలుసా లేదో? నేను అడుక్కు తింటాను, నాకు కూడా ఓటు హక్కు కావాలంటే కుదరదు. అడుక్కు తినేవాడికి బెగ్గర్కి ఓటు ఉండదు. అలాగే బ్యాంకుల్లో ముంచిన వాళ్ళకి కూడా ఉండదు. కాబట్టి ఇతనికి ఓటు హక్కు పోయేటువంటి ప్రమాదం ఉంది. ఒక్కసారి ఓటు హక్కు పోతే ఇంక దేనికి పోటీ చేసే అవకాశం ఉండదు. అయితే ఎన్నికల ప్రక్రియ ఆల్రెడీ అవుతున్నది కాబట్టి ఎన్సీఎల్టీ దగ్గర నుంచి ఇట్లా ఎలక్షన్ కమిషన్కి ఈ సమాచారం అందడం, ఎలక్షన్ కమిషన్ దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం, దీనికి అందరికీ కొంత టైం పట్టవచ్చును. కానీ ఒక్కసారి గనక ఇన్సాల్వెంట్గా గనక డిక్లేర్ అయితే ఇంకా ఆయన ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉండదు. ఒకవేళ గెలిచినా కూడా ఆ ఎన్నిక అనేటువంటిది రద్దయిపోతుంది. కాబట్టి మన సాహిబ్ గారు ఉన్నారు కదా, మన సాహిబ్ గారు నిస్సంకోచంగా ఇదేందని బా యుద్ధం కూడా మొదలు కాకముందే గెలిచినట్టుగా, అంటే ఇంకా ప్రాసెస్ నామినేషను ఇవేవి లేవు కాబట్టి, ఎందుకంటే అయితే మిగతా వాళ్ళు ఉంటారు కదా, మిగతా వాళ్ళని జనం ఎంచుకోవచ్చు కదా సాహిబ్ గారిని కాకుండా. అందుకోసం నామమాత్రంగా ఎన్నికలు జరిగితే జరగవచ్చు గాక, కానీ విజయం మాత్రం షేక్ ఆసిఫ్ గారిదే. కాబట్టి ఆసిఫ్ గారు Singamtv ముందుగానే ఒక రెండు కిలోల స్వీట్స్ అయితే పంపించేసేయండి, మా పిల్లకాయలు అందరూ తింటారు. మీ విజయం తథ్యం. Congratulations, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చేట్లయితే, నచ్చుతుంది సహజంగానే, ఎందుకు నచ్చదు, నచ్చేట్లయితే దీని మీద కామెంట్ చేయండి, దీన్ని షేర్ చేయండి, దీన్ని లైక్ చేయండి. Singamtv కి విచ్చేసి సబ్స్క్రైబర్స్గా చేరి ఆ పక్కనే ఉన్నటువంటి గంట గుర్తు కొట్టండి. నమస్కారం.